దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలు మిన్నెట్టిన అభయ హత్యాచార కేసును సుమోటోగా స్వీకరించిన సుప్రీం ధర్మాసనం ఆ మేరకు ఎప్పటికప్పుడు విచారణ చేపడుతూనే వస్తోంది. అయితే ఈ కేసులో మమతా బెనర్జీ ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణిపై సుప్రీంకోర్టు మండిపడడం గమనార్హం. విచారణ విషయంలో నిబంధనలు ఏవి కూడా పాటించలేదని, ఘటనను కప్పిపుచ్చే ప్రయత్నం చేశారంటూ కూడా దీదీ సర్కార్ను దుమ్మెత్తిపోసింది ధర్మాసనం. 30 ఏళ్లలో ఇలాంటి కేసు చూడలేదని న్యాయమూర్తి జస్టిస్ పార్దివాలా ఒకంత అసహనం వ్యక్తం చేశారు. అభయ హత్యాచార కేసు విచారణ సందర్భంగా ఇటు సిబిఐ అటు కోల్కతా పోలీసుల తరఫున వాదనలు వేడి పుట్టించాయి. సిబిఐ తరఫున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించగా, కోల్కతా పోలీసుల తరఫున కపిల్ సిబల్ వకల్తా పుచ్చుకున్నారు. తొలుత వాదనలు వినిపించిన తుషార్ మెహతా ఉదయం ఘటన జరిగితే రాత్రి 11:30 తర్వాత ఎఫ్ఐఆర్ నమోదైందని, ఆసుపత్రి వైద్యుల నివేదిక ఆధారంగా నమోదు కాలేదని, కేవలం బాధితురాలి తండ్రి అభ్యర్థన మేరకు నమోదు చేశారని తెలిపారు. అయితే సిబిఐ తరఫున వాదనలు విన్న ధర్మాసనం ఈ కేసులో ఏఎస్పీ తీరు చాలా అనుమానాస్పదంగా ఉందని పేర్కొంది. అలాగే శవ పంచనామా ఎప్పుడు చేశారంటూ కోల్కతా పోలీసుల తరఫున వాదిస్తున్నటువంటి కపిల్ సిబాల్ను ప్రశ్నించగా సాయంత్రం 4:20 తర్వాత జరిగిందని నివేదించగా, దీంతో అసహనం వ్యక్తం చేసిన ప్రధాన న్యాయమూర్తి పోలీసులు చట్ట ప్రకారం వ్యవహరించలేదని, పోలీసుల చర్యలపై తమకు ఎన్నో అనుమానాలున్నాయంటూ జస్టిస్ డివై చంద్రచూడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటు సిబిఐ నివేదిక అటు పోలీసుల నివేదికకు చాలా తేడా ఉందని, ఇలా ఎందుకు జరిగిందని సిబిఐని జస్టిస్ పార్దివాలా ప్రశ్నించగా హత్యకు ముందు అభయను వేధించారని, కేసును కప్పిపుచ్చే ప్రయత్నం చేశారని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా చెప్పుకొచ్చారు. ఓ దశలో ఇది ఆత్మహత్య కాదు హత్య అని కుటుంబ సభ్యులు చెప్పినా పట్టించుకోలేదని తెలిపారు ఆయన. దీనికి ప్రతిస్పందించిన కోర్టు దర్యాప్తు నిబంధనలు ఎందుకు ఈ కేసులో విస్మరించారంటూ మమత సర్కార్ను కోర్టు మందలించింది.